chandrababu గారు చూడరా, శ్రీవారికి సతీ సమేతంగా పట్టు వస్త్రాలు ఇస్తున్నారు. మనన్నేంట్రా తాడు బొంగం లేనల్లా ఎప్పుడు ఒకడేస్తుంటాడు.
అన్న ఏ చేసినా రాజన్న రాజ్యం కోసమే కదరా.
ఏం చెప్పావురా?
అబ్దుల్ కలాం, షారుఖ్ ఖాన్ లే డిక్లరేషన్ ఇచ్చి శ్రీవారిని దర్శించుకున్నారు. మరి అన్నెందుకురా డిక్లరేషన్ ఇవ్వట్లేదు? డిక్లరేషన్ అంటే శ్రీవారిని నమ్ముతున్నారని. మరి అన్న నమ్మట్లేదారా?
నమ్ముతున్నాడు కాబట్టి సంక్రాంతికి ఇంట్లోనే గుడి సెట్ వేసుకున్నాడు.
మరి క్రిస్మస్ ఎందుకు చర్చి సెట్ వేసుకోలేదు?
అది కూడా కరెక్ట్ కదా సార్.
వెంకటేశ్వర స్వామి గుడిలో ఎందుకు పెట్టారు ఈ చట్టం, డిక్లరేషన్ చట్టం? ఎందుకు ఇటువంటి దరిద్రపు చట్టాలు ఇంకా కొనసాగిస్తున్నారని అడుగుతున్నా. వెంకటేశ్వర స్వామి ఒకటే కాదు కదా హిందూ మతం అంటే.
ఈ ఎదవకి హిందూ చట్టాలంటే దరిద్రపు చట్టాలంట. ఇలాంటి ముండ మోపులకి మంత్రి పదవులు ఇవ్వబట్టే మనం 11కి పడిపోయాం.
అన్న ఏం చేసినా రాజన్న రాజ్యం కోసమే కదరా.
బాగానే ఎక్స్ట్రా.
ఛీ! నేను ycp కంటే ముందు ఒక హిందూ ఉంటా. నాయకుడు అంటే తన మతంతో పాటు పరమతాన్ని కూడా గౌరవించాలి, రక్షించాలి. మన ఆచారాలను ఆచరించలేవాడు, మన దేవుల మీద నమ్మకం లేనివాడు, మన ధర్మాన్ని పాటించలేని వాడు ఎప్పటికీ మన నాయకుడు కాలేడు.